Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ప్రాయశ్చిత్తం కోరుతూ జనసేన పార్టీ అధ్యక్షులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు 11 రోజులు చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం జనసేన పార్టీ పాయింట్ ఆఫ్ కాంట్రాక్టర్లు రాజశేఖర్ రెడ్డి ఆదేశాల మేరకు అడ్డతీగల మండలంలో జనసేన పార్టీ నాయకులు కుప్పాల జయరాం ఆధ్వర్యంలో శ్రీ పవనగిరి దేవస్థానం వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద ప్రాయశ్చిత్త పూజలు చేయడం జరిగింది. ఆలయాన్ని మొత్తాన్ని శుద్ధి చేయడం జరిగింది.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కులవాడ గోవింద, అనాథ రక్షక గోవింద, అడుగడుగు దండాలవాడ గోవింద, అలివేలు మంజాపతి గోవింద గోవింద. ఓం భర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అమృతమసమృతమసమ స్వాహ సత్యం పరమం. శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాస పరబ్రహ్మణ్య నమః. ఆనంద కర్పూర నీరాజనం వచ్చాక చెప్తా అన్నారు. అది కూడా జరుగుతుంది. రేపు మీరు రాజమ్మంగా వచ్చినప్పుడు చెప్తే.
మనం చెప్పినా బాగుంది, బ్రహ్మాండంగా మాట్లాడడానికి ఎక్కువ
ఇది కూడా మీరు ఈలోగా చేయమనేసి ఎక్కడికి వచ్చినా బాగానే ఉంటుంది.
ఈ పేర్లు ఇచ్చేసామండి, అన్నీ పేర్లు ఇచ్చేసాం. ఎవరో నోటీస్.
మనుషులు తిరగండి. సాయి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన అడ్డతీగల మండలం అయిన అడ్డతీగల గ్రామంలో పవనగిరి దేవస్థానం నందు ఈరోజు దీక్ష చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు చేపట్టిన 11 రోజులు దీక్షకు మద్దతుగా ఈరోజు జనసేన పార్టీ అడ్డతీగల మండలం నుంచి ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తిరుపతి దేవస్థానంలో కల్తీ నెయ్యితో లడ్డు తయారీ విధానంపై పవన్ కళ్యాణ్ గారు చేపట్టిన దీక్షకు మద్దతుగా జనసేన, టీడీపీ కలిసి ఇవాళ ఈ యొక్క దీక్ష చేయడం జరిగింది. దాదాపు ఈరోజు పొద్దున్న 10 గంటల నుంచి మధ్యాహ్నం 3 వరకు ఈ యొక్క దీక్ష చేయడం జరిగింది. ఈ యొక్క దీక్ష చేసిన తర్వాత ఈ యొక్క ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు చేపట్టిన కార్యక్రమం ఏంటంటే ఏ విధమైనా సరే ఇక్కడ భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి దాన్ని మీరు దృష్టిలో పెట్టుకుని ప్రతి హెడ్ క్వార్టర్ అయిన ప్రతి మండలాల్లోని ఈ యొక్క దీక్ష చేయమని పైనుంచి మనకి కుర్ల రాజశేఖర రెడ్డి గారు రంపచోడవరం నియోజకవర్గ ఇన్ఛార్జి గారు పిలుపునివ్వడం జరిగింది. ఆయన పిలుపునిచ్చిన మేరకు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించాము. వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే మన ఇక్కడ తణుకు వెంకటరామయ్య గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఆయన కూడా నిర్వహించారు. ఈ యొక్క ఏజెన్సీలో కూడా ఈ వెంకన్నబాబుకి ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ వెంకన్నబాబులో గుడి అదే టీడీ దగ్గర నుంచి ఇక్కడ ఈ నిత్యం కూడా కళ్యాణాలు కూడా ఇక్కడ జరిగాయి. ఏజెన్సీలో ఒక విధి విధానం కూడా ఈ పవనగిరి దేవస్థానాన్ని తీసుకొచ్చారు. అదేవిధంగా ఇక్కడ ఏజెన్సీలో కూడా ఇక్కడ కళ్యాణం అయినప్పుడు ఒక ప్రసాదం, ఒక వెంకటేశ్వర స్వామి బొమ్మ కూడా ప్రతి కళ్యాణం చేసిన వారికి కూడా ఇక్కడ లడ్డూ రూపంలో ప్రసాదం కూడా అందజేశారు. అందుకని అటువంటి ఈ యొక్క మన ఏజెన్సీలో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ముఖ్య ఉద్దేశంగా తీసుకుని పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది.